హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళాము. మల్లూరు గుట్టలో స్వయంభుగా మనిషి రూపంతోనే వెలిసిన దేవుడు ఉన్నాడని అందరూ భావిస్తున్నారు. ఆ విగ్రహం చూస్తే అచ్చం మనిషిలాగానే ఉంటుంది. దాన్ని ముట్టినా కూడా మెత్తగా ఉంటుంది, మనిషి శరీరం వలె ఉంటుంది. విగ్రహం చుట్టూ వెంట్రుకలు కూడా ఉంటాయి. పదిహేడు వందల ఎత్తులో దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది ఈ దేవాలయం. పూర్వకాలంలో మునులు ఋషులు ఈ గుట్టపై తపస్సు చేశారంట. ఇక్కడ సర్వరోగాలు పోవనంటే చింతామణి నీళ్లు ఉంటాయి. అవి తాగితే అన్ని బాధలు కష్టాలు అన్నీ వెళ్ళిపోతాయని అంటున్నారు పూర్వీకులు. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది అని పూర్వీకులు భావిస్తున్నారు. పూర్వంలో గజ్నీ మహమ్మద్ అనే ఒక రాజు ఉండేవాడంట. అన్ని దేవాలయాలని కూల్చేసి ఒక్క దేవాలయం మాత్రమే వదిలిపెట్టాడంట. అంతేకాకుండా బంగారు బిస్కెట్లు కూడా కానుకగా వేసాడంట. ఇక మేమైతే ఎలాగోలా కష్టపడి గుట్టపైకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ ఫోన్ నాటోలో అంటున్నారు. ఇప్పుడు అన్నదానం అయితే పెట్టారు. ఇలాంటి ప్లేట్లలో అన్నదానం పెట్టడం చాలా గొప్పతనం. వచ్చేటప్పుడు ఎలాగో జాతరలో పాము తీసుకున్నామండి. ఇలాంటి ఎన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.
పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుషి. ధరా.